శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో జరుగుతున్న మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలలో భాగంగా గురువారం రాత్రి పల్లకీ సేవ అంగరంగ వైభవంగా నేత్రపర్వంగా నిర్వహించారు. శివరాత్రి బ్రహ్మోత్సవాలలో ఇది చివరి గ్రామోత్సవం పల్లకీ సేవ. ఈ సేవను గతంలో ఎంతో ప్రాముఖ్యత ఉండేది. రాను రాను ఉత్సవాలు మొక్కుబడిగా ఊరేగింపులకే పరిమితమవుతున్న దశలో పల్లకి సేవ చేసినా కూడా స్థానికులకే పరిమితమైంది. అలిగిన వేళని చూడాలి, అలిగిన అమ్మవారిని బుజ్జగిస్తూ కూడా ప్రాధేయపడుతూ వెంబడించిన సోమస్కందమూర్తి ఘట్టం భక్తులను ఎంతగానో ఆకట్టుకుంటుంది. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలలో పన్నెండవ రోజు నిర్వహించే గ్రామోత్సవం పల్లకీ సేవ. సాధారణంగా ఎవరైనా అలిగితే, కోపపడితే కళ్ళు ఎర్రపట్టం సహజం, మొహం ఎర్రగా మారిపోతుంది. అయితే జగన్మాత అసుర సంహారిణి అయిన ఆదిశక్తి ఆగ్రహించిన వేళ ఆమెని చూడటం ఎవరికైనా సాధ్యమా, సాహసమా? అందుకే అలిగిన ఆదిశక్తి ముందు పల్లకిలో వెళ్లగా బుజ్జగిస్తూ సోమస్కందమూర్తి అయిన శ్రీకాళహస్తీశ్వరుడు వెంబడించడం పల్లకీ సేవ పరమార్థం. ఈ ఘట్టం రమణీయంగా మారింది. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో జరుగుతున్న మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలలో భాగంగా గురువారం రాత్రి కైలాసనాథుని పల్లకి ఉత్సవం అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా నిర్వహించారు. మహాశివరాత్రి ఉత్సవాలలో అత్యంత శోభాయమానంగా నిర్వహించే ఉత్సవాలలో పల్లకీ సేవ ఒకటి. ఈ ఉత్సవాన్ని స్థానిక ఉత్సవంగా నిర్వహిస్తారు. గురువారం సాయంత్రం ఆలయంలోని అద్దంలో అమ్మవారి తేజస్సును దర్శించుకుంటూ స్వామివారు భక్తులకు దర్శనమిచ్చారు. గ్రామోత్సవాలలో ఇది చివరి ఉత్సవం కావడంతో స్వామి అమ్మవార్లను అలంకార గురుకుల్ రాజేష్, సూరిబాబులు ముస్తాబు చేయగా ఉత్సవాన్ని ఆలయ ఈవో, ఆలయ ధర్మకర్తల మండలి చైర్మన్ ప్రారంభించారు. Temple inspector Hari Yadav, temple superintendent Nagabhushanam Yadav, ఉత్సవాల ఇన్స్పెక్టర్ లోకేష్ పర్యవేక్షించారు. రాత్రి తొమ్మిది గంటలకు ఆలయం నుంచి స్వామి అమ్మవార్లు పల్లకి ఉత్సవం ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో ఏవి నాగేశ్వరరావు, ఆలయ chairman Anjuru Taraka Srinivasulu, temple inspector Hari Yadav, superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.